హెర్బల్ చిట్కాకు స్వాగతం. ఈరోజు మీకోసం పల్లెలో లభించే పల్లేరు మొక్కను పట్టుకొచ్చాము. ఈ హెర్బల్ చిట్కా మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. పల్లేరు మొక్క ఉండని పల్లె ఉండదంటే అతిశయోక్తి కాదు. చెలకలలో, సాగు చేయని బీడు భూములలో కాళ్లకు గుచ్చుకుంటూ ఉండే పల్లేరు కాయల ప్రయోజనం తెలిస్తే కాళ్ల కింద ఉన్న వాటిని తీసి కళ్ళకద్దుకుంటాము. పల్లేరును సంస్కృతంలో gokshura, త్రికంటిక అని, హిందీలో గోఖ్రు చోటా అని, గోఖరి అని పిలుస్తుంటారు. పల్లేరు మొక్క యొక్క ప్రధాన లక్షణం చలువ చేయడం, మూత్రము జారీ చేయడం. దీని కాయలు వీర్యవృద్ధిని కలిగిస్తాయి. మూత్రము ఫ్రీగా నడవడానికి, శుద్ధను కరిగించడానికి, మూత్రకోశంలోని రాళ్లను కరిగించడానికి, పురుష శక్తికి ఉపయోగిస్తారు. పెద్ద పల్లేరు మొక్క అధిక ప్రయోజనకారి. పల్లేరును సమూలంగా ఉపయోగిస్తారు. అంటే వేరు, కాడలు, ఆకులు, పువ్వులు, కాయలు అన్నీ అని అర్థం. పల్లేరు మొక్కను సమూలంగా దంచి నీటిలో ఉడికించి ఆ నీటిని తాగడం వల్ల మూత్రము ఫ్రీగా జారీ అవుతుంది. మూత్రంలో మంట, నొప్పి, శుద్ధ, రాళ్ళు మొదలైన సమస్యలు తొలగిపోతాయి. అన్ని హెర్బల్ మరియు ayurveda షాపులలో పల్లేరు చూర్ణం, దాన్నే gokshura చూర్ణం అని అంటారు, అది లభిస్తుంది. పల్లేరు చూర్ణం నీటిలో మరిగించి తాగుతూ ఉంటే తలలో చేరిన చెడు నీరు, జలుబు మొదలైన సమస్యలు తొలగిపోతాయి. పల్లేరు కషాయంలో కండచక్కెర లేదా తేనె కలిపి వాడుతూ ఉంటే గుండెకు బలాన్ని ఇస్తుంది. గుండెదడ, ఆయాసం, నీరసం మొదలైనవి తగ్గిపోతాయి. పల్లేరు కషాయాన్ని పుక్కిలించి ఉమ్మివేస్తుంటే నోటి దుర్వాసన, చిగుర్ల వాపు తగ్గిపోతాయి. పల్లేరు చూర్ణం కండచక్కెరతో లేదా తేనెతో తిని కప్పు వేడిపాలు తాగుతూ ఉంటే స్వప్నస్ఖలనం, శీఘ్రస్ఖలనం, మూత్రంలో వీర్యం పోవడం తగ్గిపోయి వీర్యవృద్ధి కలుగుతుంది. శుభ్రమైన పల్లేరు కాయలను పాత్రలో వేసి అవి మునిగే వరకు ఆవు పాలు పోసి పాలు ఎగిరిపోయే వరకు బాగా మరగబెట్టి ఎండబెట్టి చూర్ణం చేసి వాడుకుంటే చక్కటి ఫలితాన్ని ఇస్తుంది. ఈ మొక్క స్త్రీల యొక్క అన్ని రుగ్మతలను నయం చేయడంలో తోడ్పడుతుంది. పల్లేరు సమూలంగా రసం తీసి సమానంగా నువ్వుల నూనె కలిపి బాగా మరిగించి తైలం తయారు చేయాలి.
ఈ తైలాన్ని తల వెంట్రుకలకు, కుదుళ్లకు మర్దన చేస్తూ ఉంటే కుదుళ్ళు గట్టిపడి నల్లగా దృఢంగా పెరుగుతాయి. ఈ హెర్బల్ chitka మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి.